Thank you for being a friend.
Hare Rama Hare Krishna, అందరికీ నమస్కారం అండి. 1K reach అయింది కదా మన ఛానల్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఈ వీడియో అయితే వెళ్తుందో లేదో నాకైతే తెలియదు, యూట్యూబ్ పంపుతుందో లేదో కూడా తెలియదు. చూస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇక్కడ క్రియేటర్స్కి ఈ పాయింట్స్ అయితే హెల్ప్ అవుతాయి. మొదట నేను టార్గెట్ పెట్టుకున్నానండి, అది కూడా కేవలం 1K reach అవ్వడానికి 2 ఇయర్స్ అయితే గోల్ పెట్టుకున్నాను. ఎందుకంటే జీరో నాలెడ్జ్ అండి నాకు, యూట్యూబ్ ఎడిటింగ్ కానీ థంబ్నైల్స్ కానీ ఏమీ తెలియదు. ఒక్కొక్కటి మెల్లగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇక్కడ దాకా అయితే వచ్చాను. ఇది పెద్ద ఏమీ సక్సెస్ కాకపోవచ్చు, కానీ నాకు మాత్రము చాలా అంటే యూట్యూబ్ గురించి, కమ్యూనిటీ గైడ్లైన్స్ గురించి చాలా తెలుసుకున్నాను. ఇది లేట్గా ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అన్సబ్స్క్రైబ్ కూడా చేయవచ్చండి. అదంతా పబ్లిక్ వాళ్ళ విషయము, వాళ్ళ అభిరుచి అన్నమాట. సో నేను ఇది ఒక 3-4 డేస్ తర్వాత చేస్తున్నా, ఎందుకంటే కౌంట్ అనేది మనకి తగ్గిపోవచ్చు, పెరుగుతూ ఉండొచ్చు. సో ఇదొకటి టిప్ అయితే అర్థం చేసుకోండి క్రియేటర్స్. ఇంకొకటి ఇక్కడ మీకు ఈజీగా అర్థమయ్యేట్టు చెప్తాను. నాకైతే సపోర్ట్ ఎవరు లేరండి వీడియోస్కి, పెద్ద గ్రూప్స్ అట్లా ఏమీ లేవు, ప్రతిదీ నేను చేసుకుంటాను. మా వారైతే పాపము అప్రిషియేట్ చేస్తే ఆ రోజైతే ఇలా స్వీట్ చేశారు నా కోసము. ఇంట్లోనే అండి, ఎవరైనా మనకి ఉన్న దాంట్లోనే హెల్తీగా లైఫ్ స్టైల్ని అయితే చక్కగా లీడ్ చేసుకోవచ్చు పిల్లలతో, కుటుంబంతో. ఈ హ్యాపీనెస్ అనేది ఎక్కడ మనకి బయట కొనుక్కున్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా రాదు. ఎప్పుడైనా తృప్తి అనేది ఉంటే ఎక్కడ ఉన్నా సరే మన జీవితం సుఖ సంతోషాలతో, శాంతి భద్రతలతో, ఆరోగ్యంతో ఉంటుందండి. ముందు అందరికీ కావాల్సింది ఆరోగ్యమే మహాభాగ్యము కదా. ఇక్కడ ఏంటంటే గీతలో కృష్ణ భగవాన్ని అర్జునుడు అడుగుతారు ఏమని అంటే, కృష్ణ నువ్వు ఇక్కడ ఏదైనా ఒక సందేశము రాయి, రాస్తే దాన్ని చదివిన దుఃఖం రాకూడదు, బాధ రాకూడదు అని. అయితే స్వామి ఏమని రాస్తారంటే, ఈ సమయము శాశ్వతము కాదు అని. మనకి సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏమొచ్చినా కానీ ఈ సమయం అనేది వెళ్ళిపోతుందని అర్థం అండి. సుఖమైన ఒక కొన్ని క్షణాలే, బాధ అయినా కొన్ని క్షణాలే. సో మనం ఎప్పుడైనా సరే స్థితప్రజ్ఞత అంటే నిశ్చితత్వము, ఖచ్చితత్వము అంటాం కదా, ఒక క్రమబద్ధత అనేది ఉండాలని స్వామి చెప్తారు ఆ సందేశంలో. సో ఇదండి. సో నేను లేట్గా ఎందుకు చేశాను అంటే సబ్స్క్రైబర్స్ చూసుకొని చేద్దామని చేశాను.